హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చేసి 17 ఫిబ్రవరి 2026. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గోల్డ్ వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒకరోజు రేటు పెరుగుతుంది, మరొక రోజు తగ్గుతుంది. అయితే ఈరోజు గోల్డ్ వెండి రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఈరోజు బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గాయి. వెండి విషయానికి వస్తే వెండి పైన కూడా రేటు తగ్గింది. అయితే ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు హైదరాబాద్ విజయవాడ మార్కెట్లో 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర ఎలా పలుకుతుందంటే 14,200 రూపాయల వద్ద అయితే పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 10 గ్రాముల బంగారం ధర 1,42,000 రూపాయల వద్ద పలుకుతుంది. రేట్ ఎంత తగ్గిందంటే 1,400 రేటు తగ్గింది ఫ్రెండ్స్ తులం పైన. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర ఎలా పలుకుతుందంటే 1,54,910 రూపాయల వద్ద పలుకుతుంది, 1,530 రూపాయలు తగ్గుదలతో. ఇక మార్కెట్లో 1 కేజీ వెండి ధర ఎలా పలుకుతుందంటే 2,65,000 రూపాయల వద్ద పలుకుతుంది, 15,000 రూపాయలు తగ్గుదలతో. ఈరోజు బంగారం వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next అప్డేట్తో next వీడియోలో కలుద్దాం.